హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ముందుగా వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రధానంగా ఇవాళ టీటీడీకి సంబంధించి మనము ఒక కొన్ని కీలక అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ స్వామివారికి సంబంధించిన నిధులతో ఏర్పాటైనటువంటి కళ్యాణ మండపాలకు సంబంధించిన నిర్వహణ, అసలుకి ఎక్కడెక్కడ కళ్యాణ మండపాలు ఉన్నాయి, అసలు వాటి నిర్వహణ గతంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, మరి ఇప్పుడు ఎందుకు ఆ నిర్వహణ రోజు రోజుకి కూడా ఒక రకంగా చెప్పాలంటే దిగజారిపోతుందని మనం చెప్పుకోవచ్చు. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల వైఫల్యం కారణంగా ప్రధానంగా ఈ రకమైనటువంటి ప్రభావం కనబడుతుందని మనం చెప్పుకోవచ్చు. అసలు కళ్యాణ మండపాల్లో గతంలో ఏ విధంగా నిర్వహణ జరిగేది, ఏంటి అసలుకి ఎంతవరకు కళ్యాణ మండపాలు ఉండేటివి అనే దాని మీద కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి చర్చలో ప్రధానంగా మనకు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు మనకు ఉన్నారు. మరి ఆయన ఎందుకంటే తిరుమల తిరుపతి పైన పూర్తి స్థాయిలో ఆయనకు పట్టుంది. గతంలో ఎన్నో రకాలైనటువంటి వివిధ ఛానల్లో పనిచేసి వార్తా కథనాలు కూడా ఆయన ప్రసారాలు చేశారు. భక్తులకి అందరికీ కూడా తెలిసే ప్రయత్నం చేశారు. కిరణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
చెప్పండి.
ప్రధానంగా మనకు టీటీడీ కళ్యాణ మండపాలు కొంత గతంలో పాలక మండళ్ళు వీరందరూ కూడా నియమించిన సందర్భంలో చాలా పేదలందరూ కూడా, అంటే ఎవరికి తిరుమల భక్ తిరుమల భక్తులకు సంబంధించి అందరూ కూడా వచ్చి స్వామివారిని ఏ విధంగా దర్శనం చేసుకుంటారో, ప్రతి సామాన్య భక్తుల నుంచి కోటీశ్వరుల వరకు కూడా ఆ కళ్యాణ మండపాలలో పెళ్లిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ప్రతి కళ్యాణ మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్లనే సతీ సమేతంగా ఉన్నటువంటి స్వామివారికి సంబంధించినటువంటి అమ్మవారు స్వామివారి ఇద్దరు ప్రతిమలు కూడా ప్రతి కళ్యాణ మండపంలో ఉంటాయి. వాళ్ళు బ్యాక్ సైడ్ ఉంటే ముందు భాగంలో నూతన వధువులు పెళ్ళిళ్ళు చేసుకుని కూర్చొని పెళ్ళిళ్ళు చేసుకుంటూ కూడా స్వామిని ఆ రకంగా తలుచుకుంటారు. మరి ఆ నిర్వహణ గత కొద్ది రోజుల నుంచి చాలా దారుణంగా తయారైపోయిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి ఈ కళ్యాణ మండపాల చరిత్ర ఏంటి, గతంలో కళ్యాణ మండపాలు ఏ విధంగా ఏ ఏ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి కళ్యాణ మండపాలు ఉన్నాయి, వాటి నిర్వహణ ఏంటి, ఇప్పుడు ఏ ఏ విధంగా జరుగుతుంది ఒకసారి చెప్పండి.
ముఖ్యంగా మనం ఒకటైతే చెప్పుకోవాలి, టీటీడీ కళ్యాణ మండపాలు అంటే స్వామివారితో ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవరైతే భక్తులు కానుకలు సమర్పిస్తారో వాటితో ఏర్పాటు చేసినటువంటిది ఈ కళ్యాణ మండపాలు. ఈ కళ్యాణ మండపాలు ఒక తిరుపతిలోనే కాదు, మొట్టమొదటిగా తిరుచానూరులో ఉండేవి. ఎందుకంటే అమ్మవారి సమక్షంలో నవదంపతులు అక్కడ పెళ్లి చేసుకుంటే వాళ్ళ వైవాహిక దాంపత్యం బాగుంటుందని ఉద్దేశం కావచ్చు, మిగతా వేరే వేరే కారణాలు కావచ్చు, తిరుచానూరులో అమ్మవారి దగ్గర కళ్యాణ మండపాలు ఉండేవి. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తం కాకుండా దేశవ్యాప్తంగా కూడా టీటీడీ కళ్యాణ మండపాలు అయితే ఏర్పాటు చేశారు. అంటే సామాన్యులు, అంటే చిన్న కుటుంబాలు ఉంటాయి కదా, మధ్యతరగతి కుటుంబాలు ఆ సినిమా కళ్యాణ మండపాల్లో పెళ్లి చేసుకోవాలని ఎక్కువ ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కూడా అక్కడ దొరుకుతాయని చెప్పేసి అనుకుంటారు. సౌకర్యాలన్నీ కూడా బాగుండేవి గతంలో. ఈ విధంగా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో కావచ్చు, వివిధ జిల్లాల్లో కావచ్చు, మొత్తం చాలా కళ్యాణ మండపాలు టీటీడీ నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ కళ్యాణ మండపాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో కన్నా ముఖ్యమైనది తిరుపతిలో శ్రీనివాస కళ్యాణ మండపం అనేది ముఖ్యమైనది. దాంట్లో మహా మహా వాళ్ళు కూడా, డబ్బున్న వాళ్ళు కూడా ఆ కళ్యాణ మండపంలో చేసుకున్న రోజులు ఉన్నాయి. మన మాజీ తిరుపతి ఎమ్మెల్యే చదలవాడ కృష్ణమూర్తి కూతురు వివాహం కూడా శ్రీనివాస కళ్యాణ మండపంలోనే చేసుకున్నారు. అంటే అంత ప్రాముఖ్యత అనమాట. శ్రీనివాస వెంకటేశ్వర స్వామి
రాజకీయ ప్రముఖుల ప్రముఖుల నుంచి సామాన్యులు ఎవరైనా సరే సెంటిమెంట్ గా స్వామి సన్నిధిలో చేసుకోవాలి,
వరకు సెంటిమెంట్ గా చేసుకునేది. అట్లాంటి అది ఎప్పటి నుంచో నాకు తెలిసి ఒక ముప్పై ఐదు సంవత్సరాలకు ముందు నిర్మించింది శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపం. దాని తర్వాత పద్మావతి కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. మనం చెప్పుకుంటే ఫస్ట్ తిరుచానూరు, దాని తర్వాత తిరుచానూరు రోడ్లోని శ్రీనివాస కళ్యాణ మండపం, తర్వాత పద్మావతి కళ్యాణ మండపం. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏమంటే శ్రీనివాస కళ్యాణ మండపం. గతంలో ఎవరైనా దాంట్లో పెళ్లి చేసుకోవాలనుకుంటే మధ్యతరగతి కుటుంబంలో ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఉండేది. అదే టీటీడీ ఎంప్లాయీస్కు వాళ్ళకి దాని సబ్సిడీ ఇచ్చి ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందల నుంచి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్కి పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. అది గత రెండున్నర సంవత్సరం నుంచి ఏమైందంటే అండి, కమర్షియల్ చేశారు. టీటీడీ కళ్యాణ మండపాలు కమర్షియల్ అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలు బాడుగా. ఏం దానికి ఎందుకు పెంచుతున్నారంటే సెంట్రల్ ఏసీ చేశాము అని చెప్పేసి చెప్తున్నారు. సెంట్రల్ ఏసీ చేసిన దానివల్ల ఒకటిన్నర లక్ష బాడుగు తీసుకుంటూ మళ్ళీ జిఎస్టీ ఒక పదివేలు కలిపితే ఒక లక్ష అరవై వేలు. అంతకుముందు నాలుగు వేలు ఐదు వేలు ఐదు నాలుగు నాలుగు అంతకుముందు నాలుగు వేలు ఐదు వేలు బాడుకున్నప్పుడు కూడా కళ్యాణ మండపాల్లో ప్రతి ఒక్కటి పెళ్లికి ఒక మండపానికి కావాల్సిన వస్తువులు ఏవైతే ఉంటాయో ఒక పెళ్లికి మండపంలో ఏది పీటలు కావచ్చు, ఈ విధంగా కలిసిన బిందెలుగా అనేసి కొన్ని కావాల్సి వస్తాయి, అవన్నీ కూడా అక్కడ దొరికేటివి, వంట పాత్రలతో సహా దొరికేటివి. ఇప్పుడు ఈ కమర్షియల్ చేసిన తర్వాత ఒకటిన్నర లక్ష ప్లస్ ఒక పదివేలు జిఎస్టీ కాకుండా ఈ సామాన్ల కోసం మళ్ళీ బయట వెళ్ళను, మొత్తం రెండు లక్షల దాకా పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ కళ్యాణ మండపాల్లో తప్ప మిగతా ఉన్న అంటే తిరుపతికి సమీపంలోని తిరుపతిలో నివాసం ఉంటూ ఉన్న వాళ్ళంతా కూడా తిరుపతికి సమీపంలోని అంటే సేమ్ అదే విధంగా మన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టీటీడీ కళ్యాణ మండపాలు నారావారిపల్లిలో ఉంది, మళ్ళీ పీలేరులో ఉంది, ఇట మదనపల్లి ప్రతి ఒక్క చోట ఉన్నాయి ఇవి.
అక్కడ పోయి పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరు ఇక్కడ తిరుపతిలో ఉండేవాళ్ళు.
ఉమ్,
అంటే పరిస్థితి ఏ విధంగా అయిపోయిందంటే మొత్తం కమర్షియల్, మొత్తం డబ్బు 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 డబ్బు.
ఉమ్, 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 ఉమ్,
స్వామివారికి డబ్బు లేదా? అది ముందు టీటీడీ కళ్యాణ మండపం కట్టే వాళ్ళకి వాళ్ళకి తెలియదా? అప్పుడు కట్టారు, దానికి ఎంత అమౌంట్ తీసుకోవాలని పెట్టారు.
ఉమ్,
గత ప్రభుత్వం హయాంలో దాన్ని ఒక్కసారిగా ఒక లక్ష యాభై వేలు చేయడంతో ప్రతి ఒక్కరు అడిగేవాళ్ళు లేదు.
ఉమ్, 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 ఉమ్,
చాలా మందికి నాకు మెయిల్స్ వచ్చాయి. మేము కూడా టీటీడీ వాళ్ళకి చాలా మెయిల్స్ కూడా పెట్టాము. ఈ విధంగా ఎక్కువ బాడుగలు పెంచున్నారు, దీనివల్ల చాలా మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి కూడా చెప్పడం ఉంది. కానీ ఎక్కడ కానీ రెస్పాన్స్ అయితే లేదు.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు వచ్చిన వచ్చే పాలక మండలి బిఆర్ నాయుడు కావచ్చు, వచ్చే పాలక మండలి కానీ దాని గురించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారనే ఆశాభావం అయితే భక్తుల్లో ఉంది. సేమ్ అట్ the time ఒక జర్నలిస్ట్గా మనం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు శ్రీనివాస్ పాదాల చెంత పెళ్లి చేసుకోవాలి చాలా మందికి ఉంటుంది. అటువంటి పూర్తి స్థాయిలో అది కమర్షియల్ అయిపోవడంతో ఇంకోటి ఏమంటే దీంట్లో ఎవరితైనా ఈ ప్రైవేటు కళ్యాణ మండపంలో వాళ్ళు బాగుపడిపోతారు.
ఉమ్, ఉమ్.
అక్కడ లక్ష యాభై వేలు
ఇక్కడ స్వామి సంకల్పం అంటే స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలన్న, యువతి యువకులు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఆ సంకల్పం కోసం పెట్టినటువంటి ఆ కార్యక్రమాల్ని పూర్తి స్థాయిలో పక్కదారి పట్టిపోయింది గత మూడు దశాబ్దాలు, ముప్పై నలభై సంవత్సరాల్లో. కనీసం నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేల రూపాయలు మీరు అంటున్నారు అన్నటువంటి రేట్లని వంద రేట్లు పెంచడం అంటే ఒకటిన్నర లక్ష అంటే వంద రేట్ల కంటే ఎక్కువ, వంద రేట్లు దాదాపు పైన అంటే ఇది నిజంగా చాలా దుర్మార్గమైన
పైన పైన దుర్మార్గమైన పైనే కాదు. అంతేకాకుండా దానివల్ల ఏమంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రైవేటు కళ్యాణ మండపాలు, ప్రైవేటు హాల్స్, తిరుపతి చుట్టుపక్కల ఉండే హాల్స్, మాల్స్, వీటికన్నిటికీ లబ్ధి పొందుతా ఉన్నారు.
అవును, ఇప్పుడు టీటీడీ కళ్యాణ మండపంలోనే ఒకటిన్నర లక్ష పెట్టుకునే బదులు ఇక్కడ ఎవరినో అంటే ఏదో కళ్యాణ మండపానికి పోతే ఒకటిన్నర లక్షతో కంప్లీట్గా పెళ్ళిళ్ళు బయట పెళ్ళిళ్ళు చేసుకొని రావచ్చు కదా. మరి మొత్తం ఫుడ్ మొత్తం దాదాపు మొత్తం కంప్లీట్గా కూడా మహా అంటే లక్ష రెండు లక్షలే అవుతుంది.
అంతే. అప్పుడు మధ్య తరగతి కుటుంబాలు ఏదైనా పెళ్లి చేసుకోవాలంటే నాలుగు వేలు కళ్యాణ మండపం కట్టేసినావా, ఆ పెళ్ళిళ్ళకి వంట వంట సామాన్లు ఇచ్చే డబ్బులు ఇచ్చేసినావా అయిపోయేది. ఈ ఒక మధ్య తరగతి పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళ వల్ల కావడం లేదు. గుళ్ళో చేసుకుంటే బాగుంటుందన్న పరిస్థితికి వచ్చింది. మండపానికి డబ్బులు కట్టేంతతో లేరు. అప్పుడు ఇంత గతంలో అయితే ఈ శ్రీనివాస కళ్యాణ మండపం ఫుల్ డిమాండ్ ఉండేది. దాని తర్వాత దాన్ని చూసి పద్మావతి కళ్యాణ మండపాలు కట్టారు. ఇవన్నీ మధ్యతరగతి కుటుంబాలకి బాగా హ్యాపీగా చేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ సెంట్రల్ ఏసీ పేరు చెప్పి టీటీడీ మేము డబ్బు తెప్పిస్తున్నామని చెప్పి ఒక లక్ష యాభై వేలు పెట్టడంతో ఒక్కసారిగా ఇది చాలా మందికి ఎవరు చెప్పుకోలేరు. ఎవరితో చెప్పుకుంటారు, టీటీడీది ఎవరు పోరాడతాము, దా గతంలో
ప్రశ్నిస్తే కేసులు
ప్రశ్నిస్తే కేసులు అని చెప్పారు. ప్రశ్నిస్తే మన మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి అయితే ఎదురైంది. ఈ నేపథ్యంలో చాలాసార్లు మనకు మెయిల్స్ వచ్చాయి, ఫోన్ కాల్స్ చెప్పారు, మీరు జర్నలిస్ట్గా ఉన్నారు, దీని మీద వార్తలు పెట్టచ్చు కదా అని చెప్పేసి కూడా అడిగారు.
హ్మ్.
అప్పుడు ప్రశ్నించే ఇది లేదు ఎవరికి.
అవును. అవును. వాస్తవం. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ బయట చెప్పాల్సి వస్తుంది.
అవును. అవును. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇవి అంటే మా దృష్టికి కూడా వచ్చినాయి. అసలు ఏం చేస్తే బాగుంటుంది? ఇంత దారుణంగా ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు తిరుమలలో కూడా స్వామివారికి సంబంధించిన గదులు, కాటేజీలు పెంచారు, రేట్లు పెంచారు, సేవా టికెట్లు పెంచారు. ఏదో నామినల్గా పెంచచ్చు. ఎందుకంటే కాలానుగుణ మాన ప్రకారం కొంచెం ఖర్చులు అనేది కూడా టీటీడీకి పెరుగుతుంది కాబట్టి, ఎందుకంటే టీటీడీ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, లేదంటే కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఖర్చులు ఉంటాయి, లేదంటే నిర్వహణ ప్రతిరోజు నిర్వహణ భక్తులకు వచ్చి తిరుమలకు వచ్చే భక్తులకు సంబంధించి సేవా కార్యక్రమాలు వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంటుంది.
కాలానుగుణంగా మారుతూ ఉండాలి కాబట్టి
ఈ వీటిలో భాగంగా ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెంచుకోవచ్చు. ఇదేంది ఇది వంద రెట్లు పెంచడం.
అదే అదే చాలా దారుణమైన పరిస్థితి అనేది. అంటే ఇప్పటికేం స్వామివారికి ఆదాయం ఏం తక్కువ లేదు. రోజుకి ఉండి ద్వారానే గతంలో ఒక ఒకటిన్నర కోటి ఉంటే ఇప్పుడు మూడున్నర కోటి యావరేజ్ తీసుకున్నా కానీ ఉంది ఆదాయం నేను చెప్పడం. మళ్ళీ రూములు, ఆర్జిత సేవలు ఇవన్నీ కాకుండా ఓన్లీ ఉండి ఆదాయం మాత్రము మూడున్నర కోటి యావరేజ్ చేసుకున్నా వస్తుంది. అటు స్వామివారికి డబ్బులు ఏమైనా డోనర్స్ ఇస్తున్నారు, వివిధ రకాలమైన పూలు ఉన్నాయి స్వామివారికి, ఏం కావాలన్నా ప్రతి ఒక్కరు డోనర్లు స్వామివారికి చేయాలని చెప్పేసి ఒక సంకల్పం దేశ విదేశాల నుంచి ప్రతి ఒక్కటి కూడా నీకు డొనేట్ చేస్తున్నారు. అటువంటప్పుడు మధ్యతరగతి కుటుంబాలకి ఉపయోగపడే ఇటు కళ్యాణ మండపాలు కావచ్చు, ఇటు మనం మనం ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు సేవలను పెంచడం, ఇవంతా ఒక ఒక దుర్మార్గమైన చర్య అనేసి చెప్పుకోవాలి.
అవును. హ్మ్.
ఏదైనా సరే మధ్య
ఇప్పుడు దీన్ని ఏం చేస్తే బాగుండు అంటే, ఎందుకంటే ప్రధానంగా కొంతమంది భక్తులు ఏమంటూ ఉంటారంటే, మనతో కూడా చాలా మంది మాట్లాడినప్పుడు గతంలో ఇంత రేటు ఉండేది, ఒక నాలుగు వేలు ఉండింది అనుకోండి, దాన్ని పదివేలు చేయొచ్చు, లేదంటే పదిహేను వేలు చేయొచ్చు, మినిమం చేయొచ్చు.
కట్టి పదివేలు చేయండి, పదివేలు చేసుకోండి ఇప్పుడున్న రేటు ప్రకారము, ఇప్పుడు ఇచ్చిన జీతాల ప్రకారం.
ఒకవేళ పదిహేను పదివేలు పదిహేను వేలు చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళ అంటే, ఎందుకంటే స్వామివారికి సంబంధించి కానుకలు వేస్తారు, ఇంత మీరు అంటే నీట్గా మ్యారేజ్ ఇక్కడ లగ్జరీగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ రేట్ ఇంత ఫిక్స్, ఇంకా అదనంగా కూడా మీరు స్వామి కానుకలు ఇవ్వాలంటే శ్రీవారి కానుక మనకు మామూలు చేస్తా ఉంటాం కదా, అట్లా మీరు చేయాలనుకుంటే కూడా కొంతమంది ముప్పై వేలు నలభై వేలు అంటే వాళ్ళ స్తోమత బట్టి కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు.
అవును అవును
కానీ దీన్ని ఏ ఒక్కసారిగా అంత అమౌంట్ ఫిక్స్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది కొంతమంది చెప్తారు.
కరెక్ట్ కాదు. ఇంకోటి ఏమంటే మధ్యతరగతి కుటుంబాలు కళ్యాణ మండపాల్లో పెళ్లి చేసుకునే పరిస్థితి అయితే లేదు. ఇది టీటీడీలో టీటీడీలో గతంలో నాకు తెలిసి పైన తిరుమలలోనే ఒకటో సత్రం అని ఉండేది, రెండో సత్రం ఉండేది, మూడో సత్రం ఉండేది.
టీటీడీ కళ్యాణ మండపాలు.
ఈ సత్రాల్లో మండపాలు ఉండేవి. మండపాల్లో కూడా పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. అక్కడ చేసుకోలేవాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అక్కడ చేసుకునేవాళ్ళు, స్వామివారి పాదాల చెంత చేసుకోవాలనేసి.
చేసుకోవాలి.
అటువంటి దృక్పథంలో ఏర్పడిందే ఈ కళ్యాణ మండపాలు.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ తిరుమల నుంచి ఒకటో సత్రం, రెండో సత్రం, మూడో సత్రం నుంచి తిరుచానూరు అమ్మవారి పాదాల కింద పోయిన కట్ట చుట్టూరు మండపాలు ఉండేవి అప్పట్లో.
హ్మ్. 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 అవును. అవును.
నేను చెప్పేది సెవెంటీస్లో ఆ టైంలో నిర్మాణం చేసే పెట్టినట్టు.
హ్మ్. హ్మ్.
అక్కడే చాలా వరకు ఆ కళ్యాణ మండపాల వల్లనే తిరుచానూరు చుట్టూరు జనాలు ఎక్కువ వచ్చేవాళ్ళు, దర్శనాలు అయ్యేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కం జనాలు వేరే విధంగా ఫ్లోటింగ్ పెరిగింది కాబట్టి తిరుచానూరు అమ్మవారికి కూడా దర్శనాలకి ఎక్కువ వస్తున్నారు జనాలు, ఉండే ఆదాయం పెరిగింది.
హ్మ్.
మొత్తం ఆదాయం ఎటు ఎప్పుడు కానీ స్వామివారికి తగ్గలేదు.
హ్మ్. ఆ!
కాకపోతే ఈ టీటీడీ కళ్యాణ మండపాలకు రేట్లు పెంచడం అనేది హేమమైన చర్య.
అందువల్లనే ఖాళీగా ఉంటున్నాయి మళ్ళీ.
ఖాళీగా ఉన్నాయి ఇప్పుడు బయట.
ఏం బయట బుక్ చేసుకోవచ్చు కదా!
ఇప్పుడు టీటీడీ కళ్యాణ మండపం, శ్రీనివాస కళ్యాణ మండపంలో గతంలో అయితే ఎప్పుడు ఖాళీ ఉండేది లేదు.
హ్మ్.
అక్కడ బుక్ చేసుకోవాలంటే స్లాట్ ఉండేది. ఎప్పుడు చేసుకోవాలి, ఒక నాలుగు నెలల ముందు, ఐదు నెలల ముందు మనం చూసుకొని పలానా డేట్కి పోయేసి మొత్తం డేట్లు ఒక నాలుగు ఐదు నెలలు సంవత్సరం ముందు చూసుకొని బుక్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఉద్దేశం పూర్తిగా పోయింది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ రేట్లు ఇంకెవరు పోతారు, ఉన్న ఇక్కడ ప్రైవేట్ హాల్స్ ఉంటాయి, వాళ్ళు బాగుపడుతూ ఉంటారు.
హ్మ్.
ఇది దాని గురించే ఏమన్నా ఇట్లా దాన్ని పెంచారా అనే ఆలోచనలో కూడా చాలామంది భక్తులు చెప్పడం జరిగింది.
హ్మ్.
మాకు మెయిల్స్ ద్వారా చేయడం, ఫోన్ ద్వారా చెప్తారు.
హ్మ్. హ్మ్.
అదే సో ఇది గత పాలక మండలిలో ఎవరు పట్టించుకునే లేదు.
అవును. చూద్దాం.
ఈ పాలక మండలి వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వామివారికి ఆదాయం తక్కువ లేదు.
హ్మ్.
ఈ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే దాంపత్యం బాగుంటుందనే ఒక ఉద్దేశంతో చేసిన ఈ కార్యక్రమాన్ని నిన్న మొత్తం మనం చెప్పుకున్నట్టు ఈ శ్రీనివాస కళ్యాణ మండపం, ఇట్లా పద్మావతి కళ్యాణ మండపం తప్ప నేను చెప్పినట్టు ఇప్పుడు తిరుపతిలో ఇటు నారావారపల్లి, పుంగనూరు, పీలేరు, ఇట కాళహస్తి చాలా చోట్ల ఉన్నాయి
హ్మ్. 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 రాష్ట్ర వ్యాప్తంగా చాలా. హ్మ్.
టీటీడీ కళ్యాణ మండపంలో. అక్కడ పోయి చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు.
హ్మ్.
తిరుపతి వాళ్ళు పోయేసి అక్కడ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఇక్కడ ఏమి రేట్లు పెంచేశారు.
హ్మ్. హ్మ్. రేపు.
రేట్లు పెంచిన దానివల్ల నేల కొడుకు ఒక ఒక పెళ్ళి అయితే గొప్ప, మిగతా ఖాళీ.
హ్మ్. సంవత్సరంలో.
ఈ నిర్వహణ అంతా ఎక్కడ పోయింది?
హ్మ్.
రోజు కడగాలి, తుడవాలి, చేయాలి, క్లీనింగ్, మెయింటెనెన్స్ అవంతా కామన్.
మెయింటెనెన్స్ అంతా జేబులు, సిబ్బంది కామన్.
అది నా ఏదో ఏదో వస్తా ఉంది ఐదు వేలు ఐదు వేలు పదివేలు చేయండి, లేదా పదహైదు వేలు చేయండి.
హ్మ్. వాస్తవం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకేసారి ఒకటిన్నర లక్ష అంటే ఎక్కడ ఏం మనం ఎక్కడున్నాం ఇప్పుడు అనేది చాలా దీని మీద పట్టించుకోవాలని చెప్పేసి కూడా ఇప్పుడు చాలా మందికి మెయిన్ నేను చెప్పినట్టు మెయిల్స్ పోయినాయి.
హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, చూద్దాం మరి ఏం జరుగుతుందా అనేది.
చూద్దాం. ఓకే అండి. Thank you. ప్రధానంగా పద్దెనిమిదవ తారీఖున టీటీడీ పాలక మండలి సమావేశం జరగబోతోంది. ఆ రోజు కావచ్చు, దాని తర్వాత అయినా సరే కళ్యాణ మండపాలు, ప్రధానంగా టీటీడీ కళ్యాణ మండపాల నిర్వహణ, ప్రధానంగా తిరుపతిలో ఈ నిర్వహణ ఖర్చులు విపరీతంగా అంటే రేట్లు పెంచేసిన నేపథ్యంలో అవి తగ్గించాలనేటటువంటి డిమాండ్ అయితే మాత్రం ఎక్కువగా ప్రజల్లో ఉంది. అదే విషయాన్ని కిరణ్ గారు కూడా గతంలో జరిగిన పరిస్థితులు, దాని తర్వాత రేట్లు పెంచినటువంటి పరిస్థితులు, ఒకవేళ దాన్ని ఏదైనా విమర్శిస్తే రకరకాల వాళ్ళని ఇబ్బందులు పెట్టి రకరకాలన్నీ కూడా గతంలో జరిగాయి. అయితే రాబోయే రోజుల్లో ఈ కళ్యాణ మండపాలకు సంబంధించి కన్నా పూర్తి స్థాయిలో కూడా నామినల్గా రేట్లు పెట్టి కానీ పెంచితే స్వామివారికి సంబంధించి వచ్చే భక్తులు కావచ్చు, వాళ్ళు యువతి యువకులు ఎవరైనా సరే పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చట్ట ప్రకారం వాళ్ళు వచ్చి ముందుగా బుక్ చేసుకొని అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే కళ్యాణ మండపాలు పెట్టిందే ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కైంకర్యాల్లో స్వామి సన్నిధికి వచ్చిన వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు వాళ్ళ నిజ జీవితం సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో, పది కాలాలు సంతోషంగా ఉన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాలు అప్పట్లో ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణ మండపాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తిరుపతిలో విపరీతంగా కళ్యాణ మండపాల రేట్లు పెంచడం అనేది కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం వినపడుస్తుంది. చూద్దాం మరి ప్రభుత్వం లేదంటే టీటీడీ నూతన పాలక మండలి భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. Thank you.